Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ప్రియులారా నేను చదువుతాను, గమనించండి. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. దేవుని యొక్క గొప్ప క్రియలను వివరించెదను. ఈ కీర్తన మరి దేవుని యొక్క క్రియలను గురించి వివరించెదను అని చెప్పబడుతుంది. దేవుడు తన ప్రజల పట్ల అసలు దేవుడు ఏమై ఉన్నాడు ప్రియులారా, దేవుడు ఏమై ఉన్నాడు, ఆ దేవుడు ఎలాంటి వాడు అన్నటువంటి విషయాన్ని మనం మొట్టమొదటిగా ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని చూసుకొని మనం ఈ కొద్ది సమయాన్ని వాక్యం ధ్యానించుకుంటాం. చూడండి, దేవుడు ఎలాంటి వాడు, ఆయన ఎంత గొప్పవాడు. ఈ భాగంలో దేవుని వాక్య భాగంలో మనం చదువుకుంటే యెహోవా క్రియలను వివరించెదను. కనుక ఈ వాక్య భాగాన్ని గమనించినట్లయితే ప్రియులారా చూడండి, ఈ యొక్క మత్తయి సువార్తలో వాక్య భాగములో నుండి క్రొత్త నిబంధన మత్తయి సువార్తలో పదహారవ అధ్యాయంలో పదహారవ వచనాన్ని చదువుతాను ప్రియులారా, గమనించండి. అందుకు సీయోను సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని శబ్దమునకు అభిషిక్తుడని అర్థము. కనుక ఆయన దేవుడు ఎవడ ఎవరంట? సీమోను పేతురు అంటా ఉన్నాడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని. కనుక ఆయన సజీవుడైనటువంటి దేవుడు.
ఆయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయన మహాదేవుడు అని కీర్తనల గ్రంథంలో కూడా మనం చూస్తాం ప్రియులారా. కనుక ఆ మహాదేవుడు ఎలాంటి వాడంటే ఆయన సజీవుడైన దేవుడు. అంటే చనిపోయి సమాధి చేయబడినప్పటికీ తిరిగి లేచినటువంటి మహా గొప్ప దేవుడు. అందుకని నేను చావను. కీర్తనల గ్రంథంలో మనం చూస్తే నేను చావను. దేవుని వాక్య భాగంలో నుండి మనం మనం చదువుకున్నటువంటి నూట పద్దెనిమిదిలో పదిహేడవ వచనంలో ప్రియులారా, ఆ వాక్య భాగాన్ని మనం చూసుకుంటే ఏమని రాయబడిందంటే పదిహేడవ వచనంలో, నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలను వివరించెదను. కనుక ఆయన సజీవుడైన దేవుడు, చనిపోయినా కూడా తిరిగి లేచినటువంటి దేవుడు. కీర్తనలు అన్నీ కూడా మరి దేవు యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి కీర్తనలే. కాబట్టి అందుకనే మనం చూస్తే ఇంకొక మాట ఇరవై నాలుగో అధ్యాయం లూకా సువార్తలో ప్రియులారా, లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో దేవుని వాక్య భాగాన్ని చూసుకుంటే చూడండి ప్రియులారా, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఐదవ వచనాన్ని చూడండి ప్రియులారా. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? కనుక ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు చూడండి ప్రియులారా, ఆయన సజీవుడై లేచి ఉన్నాడు, ప్రజలు మృతులలో వెతుకుతున్నారు ఎందుకు అని రాయబడుతూ వచ్చింది. వారు భయపడి, అవును కదా, వారు భయపడ్డారు చనిపోయాడని, వారి ముఖంలో నేల మోపారు ధైర్యంతో. అయితే మీరు వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు వెతుకుచున్నారు? కనుక ఆయన సజీవుడై లేచాడు, మీరు మృతుల్లో వెతుకుతున్నారు. కాబట్టి మన దేవుడు సజీవుడు. రెండవదిగా ఇంకా మనం ప్రకటన గ్రంథంలో చూస్తే మూడవదిగా ప్రియులరా, మన దేవుని యొక్క గొప్ప తనాన్ని లేఖన భాగాల ద్వారా మనం చూసుకుంటే రో ప్రకటన గ్రంథంలో ప్రియులరా ఒకటో అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి ఒకటో అధ్యాయం పది పద్దెనిమిదో వచనంలో చూస్తే ప్రియులారా చూడండి, నేను చదువుతాను. మీరు మొద నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. కాబట్టి ప్రియులారా, ఆయన ఎలాంటి వాడో మనం చూసుకున్నాం. కాబట్టి ఆ గొప్ప దేవుణ్ణి ఈ కీర్తనలో కీర్తన ద్వారా దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఎవరు దేవుణ్ణి స్తుతిస్తున్నారు అని మనం చూస్తే ప్రియులారా, ఇక్కడ ఈ కీర్తనలో నూట పద్దెనిమిది ఒకటి నుంచి చివరి వచనం వరకు కూడా ప్రియులారా మనం గమనిస్తే, మరి ఈ యొక్క కీర్తనలో ఆ సజీవుడు అయినటువంటి దేవుణ్ణి ఈ కీర్తన ఇశ్రాయేలు సమాజం అంతా కూడా కలిసి సమాజముగా మరి ప్రజలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. సమాజంగా కలిసి ప్రజలు అందరూ దేవుని, ఇశ్రాయేలు సమాజం అంతా ఉత్సాహముతో గానం చేస్తూ కీర్తనలు పాడుచు దేవుణ్ణి ఘనపరిచేటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. మొదటి వచనంలో ఆయన చూస్తే ప్రియులారా, ఇరవై తొమ్మిది మొదటి నుంచి చివరి ఈ అధ్యాయం అంతా కూడా యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నిలుచును. ఇశ్రాయేలు అందరూ చూడండి ప్రియులారా, ఇశ్రాయేలీలు అందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. మనం చదువుకున్న భాగంలో చూస్తే ప్రియులరా, ఇశ్రాయేలీలు అందరూ ఆయన కృప నిరంతరము నిలుచునుగాక. అంతేకాదు, మూడవ వచనంలో అహరోను వంశస్థులందరూ కూడా దేవుని స్తుతిస్తున్నారు, ఆయన కృప నిరంతరము ఉండునుగాక అని. ఇంకా అంతేకాదు ప్రియుల, యెహోవా యందు భయభక్తులు గల వారందరూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఆ సజీవుడు అయినటువంటి దేవుణ్ణి విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు. కనుక ప్రియులరా, దేవుణ్ణి స్తుతించుతూ దేవుణ్ణి ఘనపరిచేటువంటి ఈ కీర్తన.
కాబట్టి ఆయన ఎలాంటి వాడో మనం చూసుకున్నాం. ఆయన సజీవుడు. మత్తయి పదహారు పదహారు, లూకా ఇరవై నాలుగు ఐదు, ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో మనం చూసుకున్నాం. ఆ గొప్ప దేవుడు, సజీవుడు అయినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు కనుక ఆయనను ఇశ్రాయేలు ప్రజలంతా, ఆ ప్రజలు, యాజకులు, ప్రజలు అందరూ కూడా ప్రభువుని ఘనపరుస్తూ ఆయనను స్తుతిస్తూ ఉండటం ఈ నూట పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు మనం చూస్తాం. రెండవదిగా ప్రియులరా చూడండి, ఇదే వచనంలో మనం ఇంకా నూట పదిహేనవ కీర్తనలో ప్రియులరా నూట పదిహేనవ కీర్తనలో దేవుని వాక్య భాగంలో మనం చూస్తే నూట పదిహేనవ కీర్తనలో ప్రియులరా ఇంకా ఎవరెవరు దేవుని స్తుతిస్తున్నారో మనం దీంట్లో చూస్తాం. చూడండి, నూట పదిహేను తొమ్మిది వచనం నుంచి నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. ఇస్రాయేలీలారా ఇస్రాయేలీలారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయమును కేడెమును. ఆయన సహాయం చేసే దేవుడు. తన ప్రజలైన వారిని, ఇశ్రాయేలు ప్రజలు తన ప్రజలు, ఆయన ఏర్పాటు చేసుకున్న జనాంగం, ఆ ఏర్పాటు చేసుకున్న జనాంగంపై ఆయన శాశ్వతమైన ప్రేమ చూపించే దేవుడుగా ఉన్నాడు. అందుకని తొమ్మిదో వచనంలో మనం చూస్తే తొమ్మిది నుంచి పదహారు వరకు, ప్రియులరా ఇస్రాయేలీలారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయం, అంటే తన యందు విశ్వాసముంచినటువంటి వారికి ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన తన ప్రజలను విడిచిపెట్టేవాడు కాదు. ప్రియులరా, ఏ పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల్లో చిక్కుకొని ఇశ్రాయేలు ప్రజలు బయటకు రాలేని స్థితిలో, వారిని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు విశాలమైన స్థలమునకు వారిని నడిపించేవాడు ఆయనే సజీవుడైన దేవుడు, జీవం కలిగిన దేవుడు. కనుక యేసు ప్రభువును ఆశ్రయించి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని వారికి ఏం చేస్తాడు? ఆయన బలం ఇచ్చే దేవుడు. ఆయన వారికి సహాయం చేస్తాడు. ప్రియులరా, ఏ పరిస్థితుల్లో కూడా నీవు నిరుత్సాహపడవలసినటువంటి పని లేదు. ఆయన తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నవాడు కనుక లోకములో నుండి నిన్ను నన్ను మనలందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాదు, ఆయన ఆశ్రయమిస్తూ ఉన్నాడు.
ఆయన బలమునిచ్చే దేవుడుగా ఉన్నారు. తన ప్రజలైన వారికి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన బలపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఆ విషయం కూడా మనం చూస్తాం. నూట పద్దెనిమిది ఆరులో దేవుని వాక్య భాగంలో మనం చూస్తే నూట పద్దెనిమిదో అధ్యాయంలో కీర్తన ఆరో వచనంలో గమనించినట్లయితే చూడండి ప్రియులారా, ఆరో వచనంలో చదువుతాను. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువులు విషయమై నా నా కోరిక నెరవేర్చుట చూచెదను. కనుక ఆయన ప మన పక్షాన ఉండే దేవుడు. అంటే ఇశ్రాయేలు పక్షాన, తన ప్రజల పక్షాన, తన యాజకుల పక్షాన, అంతేకాదు తన ప్రజలను ఎవరైతే తన సన్నిధికి వచ్చి తన నామమందు ప్రార్థన చేస్తారో వారి పక్షాన సహాయం చేస్తాడు, వారికి తోడుగా ఉంటాడు, వారికి వారికి ఉత్సాహము దయచేస్తాడు, రక్షణ ఇస్తాడు. ప్రియులారా, వారికి బలమునిస్తాడు. అంతేకాదు వారిని విశాల స్థలమునకు తోడుకొని వస్తాడు, వారిని ప్రేమిస్తాడు, వారికి సహాయం చేస్తాడు, వారిని బలపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఇంకా చూస్తే చూడండి, నూట ముప్పై ఐదవ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలో నూట ముప్పై ఐదవ అధ్యాయంలో మనం చూస్తే ఇంకా దేవుని వాక్య భాగంలో నుండి ప్రియులారా, నూట ముప్పై ఐదో అధ్యాయం పంతొమ్మిదిలో పంతొమ్మిది నుంచి ప్రియులారా నేను చదువుతాను, మీరు గమనించండి. నూట ముప్పై ఐదు పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ప్రియులారా చూడండి. ఇశ్రాయేలు వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అహరోను, ఇక్కడ ఎంతమంది వంశీయులు ఉన్నారో చూడాలి, గమనించాలి. ఇశ్రాయేలు వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా యెహోవాను స్తుతించుడి. లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గల వారలారా యెహోవాను సన్నుతించుడి. యెరూషలేము నివసి యెరూషలేములో నివసించు సియోనులో నుండి సన్నుతింపబడునుగాక యెహోవాను స్తుతించుడి. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు వంశము, లేవి వంశము, ప్రియులారా ఇంకా అందరూ యెహోవా యందు భయభక్తులు గల వారందరికీ కూడా ఆయన సహాయం చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ కీర్తన అంతా కూడా ఆ విధంగా దేవుడు తన ప్రజల పట్ల ఎంతో సహాయం చేసిన వాడుగా ఉన్నాడు. కనుక దేవునికి కృతజ్ఞతలు చెల్లించ బద్దులమై ఉన్నాం. కనుక ఆయన సజీవుడు. ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములో సజీవుడనై ఉన్నాను. అందుకనే నూట పద్దెనిమిదిలో ప్రియులారా, మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో నుండి నూట పద్దెనిమిది పదిహేడులో నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను. యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు చేసిన కార్యాలన్నీ అద్భుతాలు ఎన్నో చేశాడు. చనిపోయిన వారిని లేపాడు, కనాను విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, మూగవారికి మాటలిచ్చాడు, కుంటివానికి నడకనిచ్చాడు, శిలువ మీద దొంగకు పరలోకం పరదేశినిచ్చాడు. అంటే తన సన్నిధిలో తనను ఆశ్రయించు వారిని, తన ప్రజలైనటువంటి వారిని ఎప్పుడు విడవడు, ఎడబాయడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు, సజీవుడైన దేవుణ్ణి ఈరోజు ప్రభువుని మనం కూడా మన పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు, ఏ దేవుడు చేయనటువంటి మహాదేవుడు ఈ దేవుడు. తొంభై ఐదులో మూడవ వచనంలో మహాదేవుడు, గొప్ప దేవుడు, సజీవుడైన దేవుడు. కాబట్టి ఆ సజీవుడైన దేవుని సన్నిధిలో మనము కూడా చేరి ఆయన చేసిన మేలును, ఉపకారములను బట్టి ఆయనను స్తుతించిద్దాం, ఆయన ఘనపరచుదాం. ఇంకా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నారా? నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన నీకు సహాయం చేస్తాడు. తన ప్రజగా చేర్చుకొని తన బలమునిచ్చి, ఆయన బలమిచ్చి, ఆయన సహాయం చేసి అన్ని పరిస్థితుల్లో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ పాపమును క్షమించి, నీ ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి నిన్ను పరిశుద్ధపరిచి ఆయన సిద్ధపరచబడినటువంటి ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం కూడా ప్రభు సన్నిధిలో చేరి ప్రభు పాదాల చెంత మనం కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలనే కాదు, ఈరోజు ప్రార్థిస్తే నిన్ను కూడా సహాయం చేస్తాడు, నీకు కూడా నీకు కూడా తోడుగుంటాడు, బలమిస్తాడు, తన సంతతిలో చేర్చుకుంటాడు, తన కుమారులుగా స్వీకరిస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు ఇచ్చిన కృపగా స్తుతిస్తున్నాం. మీ దాసుని ద్వారా విత్తబడిన వాక్యాన్ని బట్టి నేను కనపరుస్తూ ఉన్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు, పూజ్యుడు నాయన, పూజార్హుడు, ఎందుకు స్తోత్రాలు. ప్రేమ కలిగిన తండ్రి, నిజంగా నీ బిడ్డలమైన మేము అనేక పరిస్థితుల్లో కూడా మీరు మమ్మల్ని కాపాడే దేవుడు. బైబిల్ రాయబడినట్టుగా నేను చావును, సజీవును ఆయన క్రియలు వివరించదను. అవును ప్రభువా, నీ క్రియలను వివరించే వారంగా అనేక మంది మరణాపాయ పరిస్థితుల్లో ఉన్నవారిని కూడా మీరే బ్రతికించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఏ సమస్యలు అయితే ఇక మేము మాకు చావే శరణ్యము అనుకునేవాళ్ళు, ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో ఎంతోమంది ప్రభువా నాయన ఆర్తనాదాలు వినబడుతున్నాయి. వర్షం మరలా ప్రారంభమైంది తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాంటి వారు ఆయన వారందరినీ కూడా నీ కృపలో సాయం చేయండి. ఆయన ఏ ఏ మతమైన, ఏ కులమైన, ఏ జాతి అయినా సమస్త ప్రజలందరూ కూడా మానవ జాతి, వారందరినీ నువ్వు కాపాడే దేవుడు ప్రభు, నీకు స్తోత్రాలు. సాయం చేయండి. అనేక మంది కూడా నాయన నీ క్రియలు వివరించే వారికి సిద్ధపరచండి. నాయన సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయతో జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా అనేక మంది బిడ్డలు ఎంతోమంది మరణానికి సమీపమైపోయినారు, నిరాశలో ఉన్నారు ప్రభా. చాలామంది నిరాశలో ఉన్నారు. జీవితం మీద ఆసక్తి లేక, బ్రతకాలన్న ఆశ లేక, నాయన చావడానికి, నా ప్రభు ఆత్మహత్యలు చేసుకోవడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నారు. బ్రతుకు మీద విరక్తి కలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. వారందరితో మీరు మాట్లాడి వారిని మీరు బ్రతికించమని ప్రార్థన, నీ వాక్యం చేత బ్రతికించి జీవితం యొక్క విలువలు తెలియజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేను ప్రార్థన అవసరాలు కొన్ని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. పాల్ మార్మన్స్ కొరకైన దినాన్ని ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. సైమన్ పీటర్ అయితేనేమి దాసుని కుటుంబాన్ని మీరు ఆదరించండి. చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. ఆయన కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. నీరజక్కను కూడా మీరు జ్ఞాపం చేసుకుని సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభా నాయన ఏసన్న అంకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి, కృప చూపండి. దాసునికి నాయన సతీమణికి ఆరోగ్యం దయచేయండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచు ప్రభు సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్నారో వారందరి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన అశోకన్న కుటుంబాన్ని కూడా ఆదరించండి, సహాయం చేయండి. కుమారుడికి మంచి ఫలితాలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు ప్రభువా, నాయన కనికరించండి. నాయన రుక్మిణి గారికి కూడా నాయన మీరే నాయన ఆ కుటుంబాన్ని కూడా మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. నాయన గర్భఫలం కొరకు కూడా ఎదురు చూస్తున్న వారు సాయం చేయండి. కృపాకర్ గారికి మంచి ఆరోగ్యం మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవ కనికరించండి. బియోలా చెల్లికి కూడా దాసుడు పిలిపన్న కుమార్తె తండ్రి జ్ఞాపకం చేసుకునండి. చెల్లికి కూడా పరిపూర్ణ ఆరోగ్యం క్షేమం కలిగించండి. మీ చిత్తములో ఏర్పాట్లో ప్రభువా మీరే కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. సుఖమైన ప్రసవం దయచేసి తల్లికి బిడ్డకు ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ హెబ్రోన్లో కూడా సమాధానం నాయన సంతోషాన్ని నింపుతురండి ప్రభువా. హెబ్రోన్ కూడా మీరు కటాక్షించమని ప్రార్థన చేస్తూ మరొకసారి విజయవాడ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఖమ్మం అనేక ప్రాంతాల్లోనైనా అప్పుడు మందిరాలు కూడా పాడైపోతూ వచ్చాయి. అనేక మంది బిడ్డలు నిరాశ్రయులవుతూ వచ్చారు. నాయన ఆ ప్రాంతాలు మీరు కటాక్షించమని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.